దేవుని సంకల్పం కొరకు బ్రతికినటువంటి వ్యక్తులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. సామెతల గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం, నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం అని మనం చూస్తాం. ఆయన గురించి మనం తెలుసుకోవటం చాలా చాలా ముఖ్యం. ఎందుకు అనంటే మనకు తెలియకుండానే ఆయన చేసినటువంటి బోధలు, ఆయన చెప్పినటువంటి మాటలు మనం అనేక పర్యాయాలు మనం వింటూ ఉంటాం. పరోక్షంగా ఆయన పరిచర్యను మనము అనుభవించినటువంటి సందర్భాలు మనకు తెలియకుండా అనేకమైనటువంటివి అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఎవరు అనంటే ఆయన పేరు జాన్ మెకార్థర్ జూనియర్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి బైబిల్ బోధకుడు జాన్ మెకార్థర్ జూనియర్. గత 60 సంవత్సరాల్లో అనేకమైనటువంటి బైబిల్ విశ్లేషణలతో ప్రపంచంలో ఉన్నటువంటి 100 దేశాలకు పైగా ఆయన యొక్క పరిచర్య ప్రభావం అనేటువంటిది ఆనందించినటువంటి పరిస్థితి. ఆయన నమ్మకమైనటువంటి విశ్లేషకుల్లో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి. బైబిల్ వాక్యాలను ఎవరికి ఇష్టమైనట్లు వారు వివరిస్తూ ఉన్నటువంటి దినాల్లో వాక్యానికి అత్యంత నమ్మకంగా పనిచేసినటువంటి దైవ సేవకుడు. He is very faithful to the scriptures. అనేక శాఖల వారు తన పరిచర్యను ప్రేమించి అంగీకరించేవారు. దేవుడు ఆయనకు అట్లాంటి విశిష్టమైనటువంటి కృపనిచ్చాడు. గ్రేస్ టు you అనేటువంటి ఆయన రేడియో మినిస్ట్రీ ప్రపంచ దేశాల్లో అనేక సంవత్సరాలు ప్రసారమైంది ప్రియులారా. ఆ పరిచర్య ద్వారా చాలా గొప్ప ఫలం అనేటువంటిది చూశారు. ఇప్పుడు గ్రేస్ కమ్యూనిటీ చర్చ్ అనేది లాస్ ఏంజల్స్లో ఒక మెగా చర్చ్గా ఉంది. ఇంచుమించు 10,000 మంది ఆ సంఘంలో ఆరాధన చేస్తూ ఉన్నారు. సాధారణంగా వాక్యాన్ని బాగా వివరించేటువంటి వారి సంఘాల్లో జనము చాలా తక్కువగా ఉంటారు. కథలు కహానీలు చెప్తే సంఘాలు పట్టట్లేదు, సంఘాలు పెరిగిపోతూ ఉన్నాయి, మెగా చర్చిలుగా మారిపోతూ ఉన్నాయి. కానీ వాక్యానికి అత్యంత నమ్మకంగా ఉన్నటువంటి ఈ వ్యక్తి పరిచర్య చేసినటువంటి సంఘంలో 10,000 మంది ప్రతి ఆదివారము ఆరాధిస్తూ ఉంటారు. ప్రస్తుత కాలంలో ఏ విధమైనటువంటి భక్తిహీనత, ప్రపంచ పోకడలకు ఏ విధముగా కూడా తావు లేకుండా వాక్యానికి కట్టుబడి పరిశుద్ధ వాక్యము, పరిశుద్ధ ఆరాధన కట్టుబడి పనిచేసినటువంటి ఈ పాస్టర్ గారు ఆయన చర్చిలో అంతమంది ఉండడం ఇది గొప్ప విశేషంగా చెప్తూ ఉన్నారు ప్రియులారా. కాబట్టి చాలామంది దేవుని సేవకుల గురించి చెప్తూ ఉంటారు.
వారిని జ్ఞాపకం చేసుకోవటం చాలా మంచిది. హెబ్రీ పత్రికలో అంటాడు, మీకు దేవుని వాక్యమును బోధించి మీ పైన నాయకులుగా ఉన్న వారిని ఏం చేయాలంట? జ్ఞాపకము చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఈరోజు ఈయన జ్ఞాపకం చేస్తున్నాను, మళ్ళీ అవకాశం రాదు జ్ఞాపకం చేయటానికి. కొంతమందికి అసలు మరలా ఈయన పేరేంటో కూడా వినేటువంటి అవకాశం జీవితంలో రాకపోవచ్చు కొంతమందికి. అందుకే ఆయన గురించి జ్ఞాపకం చేయాలి అని నేను తలంచాను ప్రియులారా. ఆయన గొప్పవాడని చెప్తూ ఉన్నారు. ఆయన నమ్మకమైన దాసుడు, మంచి దాసుడు, దేవుని చేత బలముగా వాడబడ్డాడు. ప్రపంచంలో 100 దేశాలకు పైగా ఆయన పరిచర్య యొక్క ప్రభావం ఉంది. చాలా దేశాల్లో స్థాపించబడినటువంటి సంఘాల వెనక ఆయన కృషి ఉంది. అయితే జాన్ మెకార్థర్ కాదు మనం దృష్టించాల్సినటువంటిది. ఎవరిని దృష్టించాలి అని అంటే ఆయన్ని కనికరించి, ఆయన మీద కృప చూపించి, ఆయన్ను రక్షించి, ఆయన సంకల్పంలోనికి తెచ్చుకుని త్రిత్వమై ఉన్నటువంటి దేవునికి నమ్మకమైనటువంటి పరిచర్య చేసినటువంటి, నమ్మకమైనటువంటి పరిచర్య చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనము కొనియాడాలి. ఆయన జీవితాన్ని బట్టి ఆయన్ని మనము ఘనపరచాలి ప్రియులారా. మెకార్థర్ కూడా అదే చెప్పేవారు. మెకార్థర్ను కాదు గొప్పవాడని చెప్పుకోవడం, దేవుడు ఎంత గొప్పవాడో చెప్పాలి మీరు. నేను చనిపోయిన తర్వాత ఆయన సారిసారిగా ఆయన ప్రసంగాల్లో జ్ఞాపకం చేసేవాడు ప్రియులారా. ఆయన చనిపోయిన తర్వాత ప్రపంచ దేశాల్లో main news papers, Christian countries అన్నీ కూడా ప్రచురించాయి. ప్రచురించినప్పుడు ఒక 2-3 పత్రికలు ఏం చెప్పినాయో నేను చెప్తాను. క్రిస్టియానిటీ టుడే అనేటువంటి పత్రిక, John MacArthur who explain the Bible to millions అని హెడ్లైన్స్లో పెట్టారు. మిలియన్ అంటే 10 లక్షల మంది, మిలియన్స్ అంటే కొన్ని లక్షల మంది, మన భాషలో కొన్ని కోట్ల మందికి బైబిల్ వివరించిన వ్యక్తి. ఆల్బర్ట్ మోలర్ అనేటువంటి వేదాంతి, Southern Baptist Theological Seminary, America దేశంలోనే ఒక పెద్ద బైబిల్ సెమినరీ, బైబిల్ కాలేజ్కి ప్రెసిడెంట్ ఆయన. ఆయన ఇచ్చినటువంటి statement, a lion of the pulpit now in Christ's presence. Podium ముందు వాక్యముతో నిలబడినటువంటి సింహము ఇప్పుడు దేవుని సన్నిధిలో దేవునితో పాటు ఉన్నారు అని స్టేట్మెంట్ ఇచ్చారు. మరొక చివరిగా స్టేట్మెంట్ ఏంటంటే, ప్రఖ్యాతిగాంచినటువంటి న్యూయార్క్ టైమ్స్ ఈ విధంగా ప్రచురించింది, firebrand preacher and culture warrior dies at 86. దేవుని వాక్యాన్ని అగ్నికణంలాగా బోధించినటువంటి గొప్ప బోధకుడు, సాంప్రదాయాలను చీల్చి చెండాడినటువంటి దేవుని సేవకుడు జాన్ మెకార్థర్ 86 ఏళ్ల వయసులో చనిపోయాడని ప్రచురించారు ప్రియులారా. కాబట్టి అంతటి గొప్ప దైవ సేవకుడిని ఈరోజు మీకు పరిచయం చేయటం ఇది గొప్ప ఘనతగా నేను భావిస్తూ ఉన్నాను. నేను చాలామంది ప్రపంచ అత్యుత్తమ బోధకుల్ని కలుసుకున్నాను. ఈయన్ని కూడా జీవితంలో ఒక్కసారైనా కలుసుకోవాలని ఆశపడ్డాను, కానీ అవకాశం ప్రభు నాకు ఇవ్వలేదు. కానీ ఆయన రాసినటువంటి రచన, ఆయన రైటింగ్స్ మనం చూస్తే చాలా పుస్తకాలు, బైబిల్ అంతటినీ కూడా వచనం వెంబడి వచనము బోధించినటువంటి ఒకే ఒక్క దైవ సేవకుడు జాన్ మెకార్థర్. నూతన నిబంధన అంతటినీ కూడా వచనం వెంబడి వచనము రాసినటువంటి వ్యక్తి జాన్ మెకార్థర్. ఆయన సిరీస్ని కొనాలని నేను చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నానండి. ఆయన సిరీస్ నేను కొనాలనుకున్నప్పుడు 6,000 రూపాయలు కనిపిస్తుందా? 6,000, ఇప్పుడు 9,000 రూపాయలు. ఆయన అద్భుతమైనటువంటి గ్రంథకర్త జాన్ మెకార్థర్. ఈయన బైబిల్ బోధించిన వ్యక్తి.